రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో శనివారం రోజున కోరుట్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ పర్యటించారు. ఈ సందర్భంగా వంశీ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఫర్టిలైజర్ ఎంటర్ప్రైజెస్ పెస్టిసైడ్స్ షాప్ ను కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ స్థానిక నాయకులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ నూతనంగా షాప్ ప్రారంభించిన Vamsi group of companies owner శశికి శుభాకాంక్షలు తెలియజేశారు. యువత స్వయం ఉపాధి వైపు అడుగులు వేయాలని సూచించారు. వంశీ గ్రూప్ ఆఫ్ కంపెనీ వారు ప్రజలకు నాణ్యమైన వస్తువుల్ని అందించాలని, అలాగే ఫర్టిలైజర్లో రైతులకు నాణ్యమైన విత్తనాలు, ఎరువులు అందించాలని, వంశీ గ్రూప్ కంపెనీ అభివృద్ధిలో ఇలాగే ముందుకు సాగాలని యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేశారు.
మనమందరం ఆల్మోస్ట్ మన జీవితానికి సరిపడా ప్లాస్టిక్ వాడేసాము. సో వీలైనంత వరకు ప్లాస్టిక్ వాడద్దన్నది నా ఉద్దేశం. సో ఎవరైతే షాప్ ఓపెనింగ్కి వచ్చారో వాళ్ళందరికీ డ్రై ఫ్రూట్స్తో ఒక టిఫిన్ బాక్స్ ఇస్తున్నాను. ఆ టిఫిన్ బాక్స్ ఫ్రూట్స్ ఇక్కడ తిని మీరు తీసుకెళ్ళిపోండి. సో అది కూడా స్పూన్ కూడా కంప్లీట్గా వుడ్ మేడ్, ఎటువంటి ప్లాస్టిక్ కూడా వాడలేదు. సో ఇప్పుడు వచ్చేసిన శ్రేయోభిలాషులందరికీ నా విన్నపం ఏంటంటే, మీరు కూడా వీలైనంత వరకు ప్లాస్టిక్ని తక్కువ చేయండి, పర్యావరణాన్ని కాపాడండి. ఎంత బిజీ టైంలో ఉండి కూడా నేను అడగగానే ఒక పది నిమిషాలు నీకోసం కేటాయిస్తారా, నువ్వు రాసి పెట్టుకో అన్నారు, అన్నమాట నిలబెట్టుకున్నారన్న. మరొక్కసారి మా కుటుంబ సభ్యుల తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అన్నయ్య.